కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా ఒక హోటల్ దగ్గరికి వస్తారు. ఇక అక్కడ ఉన్న ఆ హోటల్ మేనేజర్తో ఇలా అంటూ ఉంటారు. మీరు చాలా గొప్పవారంట నేను విన్నాను అని చెప్పి కైలా అంటుంది. దాంతో అతనైతే అవునా, మీకెవరు చెప్పారు పాప అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదేంటండి, మీ గురించి బయట అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు, ఎందుకంటే మీరు చాలా బాగా ఫుడ్ అవి పెడతారంట కదా అని చెప్పి అంటుంది. అది వినగానే అతనైతే ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక కైలా చెప్పిన మాటలన్నీ విని అతనైతే ఆనందంతో పొంగిపోతాడు. అది చూసి కైలా అయితే అతన్ని ఇంకా ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది. మీరు చాలా మంచివారండి, అందరికీ మంచి ఫుడ్ని సప్లై చేస్తున్నారని చెప్పి అంటుంది. దాంతో అతనైతే అవునా అమ్మ, ఈ విషయం నాకు చెప్పినందుకు నీకు thanks అమ్మా అని చెప్పి అంటారు. మాకు thanks ఎందుకు కానీ ఇంతకీ మీరు ఎక్కడ ఉంటారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను మా ఇంటి దగ్గరే ఉంటాను, మా ఇల్లు ఇక్కడ దగ్గరలోనే అని చెప్పి అతను అంటాడు. దాంతో కైలా అయితే ఇలా అంటూ ఉంటుంది. అయితే ఒక విషయం అడుగుతాను, మరి మీరు కాదనకూడదు. నేను నా దోస్తుగాడు మా ఇద్దరం కూడా ఇక్కడే ఉండిపోతాం, మీరు కాదనకండి, మీకు కావాల్సిన సాయం మేము చేస్తామని చెప్పి అంటుంది. అది వినగానే అతనైతే ఏంటమ్మా మీకు ఎవరు లేరా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మాకెవరూ లేరు, మేము రోడ్డు మీద పడి ఉంటామని చెప్పి కైలా అంటుంది. అవునా, అయితే సరేనమ్మా, మీరెవరు? నా గుండెకాయ. ఈ బాబు ఎవడు? నా నా ఎడమవైపు ఉన్న గుండెకాయ. నేను మీ ఇద్దరిని నాతో పాటే పెంచుకుంటాను, మీరు నాకు చిన్న చిన్న సాయం చేస్తే సరిపోతుందిలే అని చెప్పి అంటాడు. అది వినగానే కైలా బాబీ వాళ్ళిద్దరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక అతనైతే వాళ్ళిద్దరినీ కూడా అతని దగ్గర ఉంచుకుంటానని చెప్తాడు. If you like this video please subscribe.